ఓం శ్రీ మాతృ నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ రేపు ఉదయం 9 గంటలలోపు జన్మలో నువ్వు వినని శుభవార్తను వింటావు. ఇది నువ్వు రేపే తెలుసుకుని తీరాలి, లేదంటే ఈ అదృష్టం మళ్ళీ నీకు జన్మలో దక్కదు, జాగ్రత్త అని చెప్పి ఏదో తెలియని సందేశంతో దుర్గమ్మ తల్లి ఈరోజు మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి ఈ సందేశాన్ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినే ప్రయత్నం అయితే చెయ్యండి. అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఆలస్యం చేయకుండా మనం దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, రేపు ఉదయం 9 గంటల లోపు ఈ యొక్క చిన్న విషయాన్ని నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది నువ్వు పూర్తిగా వింటేనే తెలుస్తుంది. ఒక్కసారి నేను చెప్పే ఈ సందేశం వినడం కోసం మనసుని ప్రశాంతంగా ఉంచుకుని నేను చెప్పే మాటల మీదే ధ్యాసను పెట్టి నేను చెప్పే మాటలు నీకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయా అని చెప్పి అర్థం చేసుకుని దానికి తగ్గట్లుగా ఈ మాటలను నువ్వు పాటించినట్లయితే నీ జీవితంలో ఉండే కష్టాలు అనేవి 90% వరకు తగ్గిపోతాయి. నీ జీవితంలోకి సంతోషాలు, అదృష్టాలు అనేవి అడుగు పెడతాయి. ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న చిన్న కార్యాలు అనేవి నువ్వు ఉదయం 9 గంటల లోపే ఖచ్చితంగా చేసుకుని తీరాలి. అదేంటి దుర్గమ్మ తల్లి, ఉదయం 9 గంటల లోపు నేను ఏ ఏ పనులు చేసుకోవాలి? నాకు పిల్లల పని ఉంటుంది, పిల్లలకి క్యారేజీలు కట్టే పని ఉంటుంది, ఇంటి పని ఉంటుంది, గిన్నెలు తోముకునే పని ఉంటుంది, బట్టలు ఉతుక్కునే పని ఉంటుంది. అసలు నాకు ఉదయం అంతా కూడా రోజంతా కూడా చాలా చాలా టెన్షన్ టెన్షన్గా నా రోజే గడిచిపోతుంది. అసలు నాకు ఉదయం పూట పని చేయడానికి ఏ విధంగా కూడా కుదరదు దుర్గమ్మ తల్లి. ఎందుకంటే నాకు ఉదయం నుంచి అంటే నేను ఎప్పుడైతే నిద్రలేస్తానో 5 గంటల నుంచి 9:30 వరకు కూడా నేను చాలా చాలా బిజీగా ఉంటాను దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు నన్ను అంటూ ఉంటావు కదా. అయితే ఇక్కడే నీకు అసలైన విషయం అనేది తెలియాలి. ఎందుకు అంటే నేను చెప్పే పనులు నీ కోసం మాత్రమే కాదు, నీ కుటుంబం గురించి కూడా ఆలోచించి చెప్తున్న మాటలు. ఎందుకంటే కనుక బిడ్డ, ఎప్పుడూ కూడా ఉదయం నువ్వు 5 గంటలకు లెగుస్తావా, లేదా 4 గంటలకు లెగుస్తావా, లేదా 3:30కు లెగుస్తావా, లేదా 7 గంటలకు లెగుస్తావా, అది నీ ఇష్టం. కానీ సూర్యోదయానికి ముందు నిద్రలెగిస్తేనే అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా సకాలంలో ముగుస్తాయి. నువ్వు నిద్ర లేచిన తర్వాత 9 గంటల లోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాఫీ కానీ టీ కానీ తాగకూడదు. ఎందుకు అంటే కనుక ఇది నీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఆరోగ్యమే మహాభాగ్యం. నువ్వు సంతోషంగా బ్రతకాలి అన్నా, నువ్వు కోరుకున్న కోరికలు అనేవి నెరవేర్చుకోవాలి అనుకున్నా మొదట నీకు ఆరోగ్యం అనేది సహకరించాలి. కాబట్టి ఉదయం 9 గంటల లోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా కాఫీ కానీ టీ కానీ తాగకూడదు. ఇది మొదటి విషయం. ఇక రెండవది ఏంటి అంటే కనుక ఉదయం 9 గంటల లోపు నిన్న గురించి ఆలోచన ఏ విధంగా కూడా చెయ్యకూడదు. నిన్న అలాగా ఎలా గడిచింది, లేదా రేపు ఎలా గడవాలి, లేదా నాకు ఈ సమస్య ఉంది, లేదా నాకు వారికి అప్పు ఉంది, లేదా నేను ఇది కొనుక్కోవాలి, లేదా నేను ఆ పని చెయ్యాలి అని చెప్పి టెన్షన్ పడటం, వెంట వెంటనే టిఫిన్ చేసేయాలి, వెంట వెంటనే వంట చేసేయాలి అని చెప్పి కంగారు కంగారుగా మనసుని ఉంచటం, ఇలాంటివి అనేవి ఉదయం 9 గంటల లోపు చేయకూడదు. ఉదయం 9 గంటల లోపు అంటే 9 గంటల వరకు కూడా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. దేని గురించి ఆలోచించకూడదు. ఏ బాధలు మనసులోకి రానివ్వకూడదు. ఏ అంటే ఏ పని గురించి కూడా నువ్వు టెన్షన్ పడకూడదు. ఎందుకు అంటే ఈ ఉదయం 9 గంటల లోపు నువ్వు ఎంత ప్రశాంతంగా ఉంటావు అంటే కనుక నీ రోజంతా కూడా అంతే ప్రశాంతంగా గడుస్తుంది. నువ్వు ఉదయం 9 గంటల లోపు చిరాకు చిరాకుగా చికాకు పడుతూ ఉన్నావు అంటే కనుక నీకు ఆ రోజంతా కూడా చిరాకుగా చికాకుగానే ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకో. ఇక చాలామంది చేసే తప్పు ఏంటి అంటే కనుక పిల్లలు టైంకి నిద్ర లేగవడం లేదు అని చెప్పి పిల్లల్ని అరిచి అరిచి తిట్టి తిట్టి నిద్ర లేపడం. స్నానానికి వెళ్ళండి, బ్రష్ చేయండి, టిఫిన్ చేయండి, రెడీ అవ్వండి, యూనిఫామ్ వేసుకోండి, సాక్స్లు వేసుకోండి, షూస్ వేసుకోండి అని చెప్పి ఇలా ఒకదాని తర్వాత ఒకటి పిల్లలకి చెప్పుకుంటూ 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 సమయాన్ని అంతా కూడా అరవడం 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 దీంతోనే గడిచిపోతూ ఉంటుంది. 9 గంటల వరకు కూడా పెద్దవాళ్ళకి ఈ పొరపాటు ఇంతకుముందు నువ్వు చేస్తే సరే, కానీ ఈ వీడియో విన్న తర్వాత మాత్రం ఈ పొరపాటు చేయవద్దు. ఒకవేళ పిల్లలు వారి అంతటా వారు లెగవకుండా ఈ పనులన్నీ కూడా అంటే యూనిఫామ్ వేసుకోవడం, టై కట్టుకోవడం, బెల్ట్ పెట్టుకోవడం, సాక్స్ వేసుకోవడం, షూస్ వేసుకోవడం, బాటిల్కి నీళ్లు పట్టుకోవడం, బస్సు వస్తుందా లేదా, ఆటో వస్తుందా అని చెప్పి వారు కూడా టెన్షన్ టెన్షన్గా రెడీ అవ్వడం, ఇదంతా కూడా ఎట్టి పరిస్థితులలో వారి అంతట వారు తెలుసుకునే విధంగా చెయ్యాలి. ఒకవేళ పిల్లలు టైంకి నిద్ర లెగవలేదు అంటే కనుక నువ్వు ఆ రోజు నిద్ర లేపొద్దు. ఒకరోజు స్కూల్కి వెళ్ళకపోయినా పర్వాలేదు, 2 రోజులు వెళ్ళకపోయినా పర్లా, 3 రోజులు 4 రోజులు సరే, 5 రోజులు వెళ్ళకపోయినా కూడా పర్వాలేదు. ఎందుకు అంటే వారి యొక్క బాధ్యత వారికి తెలియాలి, పదే పదే తెలియాలి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వారి కోసం నువ్వు టెన్షన్ పడడం, పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా అరుస్తూ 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 ఉండటం, ఇది మాత్రం సరైన పని కాదు. దీనివల్ల నీకు రోజంతా కూడా తలనొప్పి వస్తుంది, రోజంతా కూడా మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది, ఇటు నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది. దీనివల్ల నీ యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, బీపీ అనేది కంట్రోల్ తప్పుతుందన్నమాట. కాబట్టి ఇలా మాత్రం చెయ్యొద్దు. వారి పనులు వారు చిన్నగా నిదానంగా ప్రశాంతంగా చేసుకునే అలవాటు అనేది పిల్లలకి చేసి చూపించాలి, నేర్పించాలి, నెమ్మదిగా చెప్పాలి. ఒకసారి పొరపాటు పడితే రెండవసారి మళ్ళీ వారి తప్పుని వారు అర్థం చేసుకుని ఆ పనిని చేసుకోగలుగుతారు. కానీ వారి కోసం మాత్రం టెన్షన్ పడొద్దు. ఇక తరువాత మగవారు ఆడవారి మీద అరవడం, ఆడవారు మగవారి మీద అరవడం, ఒకవేళ ఈ సమయానికి ఇల్లు ఊడవలేదు అంటే ఇంట్లో భర్తలు భార్యను తిట్టడం, ఒకవేళ భర్తలు ఈ సమయానికి వాటర్ can తేకపోయినా, కూరగాయలు తేకపోయినా, పాల ప్యాకెట్ తేకపోయినా కానీ ఆడవారు మగవారిని తిట్టడం, ఇలా తిట్లు తిట్టుకోవడంలో అనేది మనసు ఎంతో గందరగోళ పరిస్థితికి, ఎంతో స్ట్రెస్కు, ఎంతో ఒత్తిడికి, ఒక రకమైన చిరాకు, కోపానికి గురవుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉదయం 9 గంటలలోపు గొడవలు పడటం అనేది చెయ్యకూడదు. వాళ్ళు ఏమంటారు అనే ఒక టెన్షన్, ఒక భయం అనేది మనసులో ఉండకూడదు. దీనివల్ల అనేక రకాలైన సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు బిడ్డ నువ్వు న్యాయంగా చెప్పు, నాకు కామెంట్ సెక్షన్లో చెప్పు, నువ్వు ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి మనసులో పిల్లలకి స్కూల్కి ఆలస్యం అవుతుందనో, లేదో కాలేజీకి ఆలస్యం అవుతుందనో, లేదంటే భర్త అరుస్తాడనో టెన్షన్ టెన్షన్గా నీ రోజుని స్టార్ట్ చేస్తున్నావా అంటే ఆ యొక్క ఆందోళనకరంగా నీ రోజుని మొదలు పెడుతున్నావా?
ఒకవేళ మొదలు పెట్టినట్టయితే నువ్వు అవును దుర్గమ్మ తల్లి అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో నువ్వు రాయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చేయడం మొదట్లో బాగానే ఉంటుంది, ఒక సంవత్సరం వరకు బాగానే ఉంటుంది. కానీ తరువాత ఇది అనేక అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. అలాగే మొబైల్ చూడడం, ఉదయం 9 గంటల లోపు మొబైల్ చూడడం లేదా టిఫిన్ చేస్తూ మొబైల్ చూడడం లేదా టీవీ చూస్తూ తినడం ఇటువంటివి చేయకూడదు. నువ్వు తినే ఆహారం కూడా ఆరోగ్యకరమైన ఆహారం, ఇంట్లో చేసుకుని తినే ఆహారం అయి ఉండాలి. ఒకవేళ అప్పుడప్పుడు కుదరని సమయంలో బయట తెప్పించుకున్నా కానీ వారంలో కనీసం 4-5 రోజులు ఇంట్లో చేసుకునే ప్రయత్నం అయితే తప్పకుండా చెయ్యి. దీనివల్ల నీ ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా బాగుపడుతుంది. మరి ఏ విధమైన ఆలోచనలు ఉదయం 9 గంటల లోపు చేయాలి అంటే కనుక చక్కగా నిద్రలేచిన తర్వాత నీ యొక్క పర్సనల్ పనులన్నీ కూడా చేసుకున్న తర్వాత ప్రశాంతంగా కాసేపు ధ్యానం చేసుకోవడం లేదా ఇంట్లో కూరగాయలు కట్ చేయడము లేదంటే వంట వండడము, ఇవన్నీ కూడా నీ యొక్క మైండ్ సెట్ అనేది ప్రశాంతంగా ఉంటూ చేసుకోవాలి తప్ప మనసులో ఎట్టి పరిస్థితుల్లో కూడా టెన్షన్, ఆందోళన, భయం, ఒత్తిడి, వాళ్ళేమంటారు అని భయం, పిల్లలేమన్నా అరుస్తారా అనే భయం, భర్త ఏమన్నా అరుస్తాడా అనే భయం, ఒకవేళ ఇలా టైంకి చేసి పెట్టకపోతే స్కూల్ నుంచి ఫోన్ వస్తుందేమో అనే భయం, ఈ యొక్క మానసిక భయం అనేది నిన్ను అనేక జబ్బులకు దారితీసేలా చూస్తుందన్నమాట. ఇది నీ సమయం కాబట్టి ఈ సమయంలో నువ్వు చక్కగా ఆరోగ్యంగా ఉండడం కోసం వాకింగ్ చేస్తావా, యోగా చేస్తావా, మెడిటేషన్ చేస్తావా, లేదా చక్కగా పుషప్స్ చేసుకుంటావా, లేకుంటే కనుక సిటప్స్ చేసుకుంటావా, సైక్లింగ్ చేసుకుంటావా, ఇలా నీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసం ఏవేవి చేసుకోవాలో అవి ఒక అర్ధగంట చేసుకోవాలి. తర్వాత నిన్న జరిగిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు జరగకుండా ఉండడం కోసం ఏ నియమాలు పాటించాలి అనేది తెలుసుకోవాలి. నిన్నటి మీద ఈరోజు ఎలా లైఫ్ని బెటర్గా చేసుకోవాలి అనేది ఆలోచించుకోవాలి. నిన్నటి కంటే ఈరోజు నువ్వు చేసే వృత్తిలో ఎక్కువ ఆదాయం రావడానికి ఏ పనులు చెయ్యాలా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉండాలి. ఈ యొక్క ఆలోచన విధానంలో భయం కానీ, ఒత్తిడి కానీ, టెన్షన్ కానీ, కంగారు కానీ ఉండకూడదు అన్న విషయాన్ని తెలుసుకో బిడ్డ.
ఇదంతా కూడా నీ యొక్క కంట్రోల్లో ఉండాలి. నీ మనసు ప్రశాంతంగా నువ్వు చెప్పిన విధంగా నడుచుకోవాలి. వేరే వారు ఏమంటారో, వారు వీరు ఇది చేస్తే ఏమంటారో అని పరిగెత్తుతూ గొడవలాడు పడుకుంటూ నీ లైఫ్ని నువ్వు చేతులారా కూడా పాడు చేసుకోవద్దు. ఏదైనా కానీ సంతోషంగా ఉండాలి అన్నా, ప్రశాంతంగా ఉండాలి అన్నా నీ యొక్క ఆలోచన తత్వంలోనే ఉంటుంది. కాబట్టి మనసు నీ కంట్రోల్లో ఉండాలే తప్ప నువ్వు నీ యొక్క మనసు కంట్రోల్లోకి వెళ్ళిపోకూడదు. ఆ మనసు అనేది చాలా సోమరితనంగా, చాలా భయాన్ని, ఆందోళనను, ఒత్తిడిని తీసుకొచ్చే విధంగా, ఒకరి మాటకు భయపడే విధంగా ఉంటుందే తప్ప నీకు నచ్చినట్లుగా ఆలోచించడం అనేది కాస్త తక్కువగా చేస్తుంది. కాబట్టి ఈ యొక్క మనసుని నీ కంట్రోల్లో ఉంచుకుని ఉదయం 9 గంటలలోపు ఇవి కనుక నువ్వు ఫాలో అయినట్లయితే నీ జీవితంలో ప్రతిరోజు కూడా ఆనందమయంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా శుభవార్తలు వింటూనే ఉంటావు. ఎటువంటి అనర్థాలు, ఎటువంటి అశుభకరమైన మాటలు, ఎటువంటి ఆందోళనలు, ఎటువంటి టెన్షన్లు ఇవి ఏవి కూడా లేకుండా ప్రతిరోజు కూడా ఆనందంగా మొదలవడం వల్ల నీ జీవితం అంతా కూడా అదృష్టకరంగా మారుతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఇది మనమందరం కూడా చేస్తున్న తప్పు. ఎందుకు అంటే కనుక ఉదయాన్నే టెన్షన్ టెన్షన్గా నిద్ర లెగుస్తారు. మనం లేచే పద్ధతిని బట్టే మన రోజు ఆధారపడి ఉంటుంది. కంగారుగా ఆందోళనగా లెగిసినట్లయితే అప్పటి వరకు ప్రశాంతంగా నిద్రపోయిన మనసు ఒక్కసారిగా టెన్షన్కి వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల లేనిపోని మానసిక సమస్యలు వస్తాయి. అదేవిధంగా లేచిన దగ్గర నుంచి ఉరుకులు పరుగులు చేస్తూ ఉంటే కనుక మనసు నిలకడగా ఉండకుండా యాంగ్జైటీ అనేది వచ్చేస్తూ ఉంటుంది. దీనివల్ల శరీరంలో అనేక రకాలైన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి టీ, కాఫీలు తాగడం వల్ల పొట్టకి సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉదయాన్నే కాస్తంత గోరువెచ్చటి నీటిని తాగి రోజును మొదలుపెట్టుకుని తరువాత కడుపు నిండా టిఫిన్ తిని, అంతగా టీ కాఫీ అలవాటు ఉంటే సాయంత్రం 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో తాగితే సరిపోతుందన్నమాట. ఎప్పుడూ కూడా పరగడుపున టీ కాఫీ అనేది తాగకూడదు. దీనివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో పాటు అనేక రకాలైన మానసిక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పి మనకి సైంటిఫిక్గా కూడా రుజువైంది. కాబట్టి ఈ పనులు చేస్తే మన ఆరోగ్యం దెబ్బతింటుంది అన్న ఉద్దేశంతో దుర్గమ్మ తల్లి మనకి ఈ విధంగా కూడా ముందు హెచ్చరించి చెప్పారు. మరి దుర్గమ్మ తల్లి చెప్పిన సందేశం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.